ఆశయంతో మీ ముందుకు వస్తున్న గ్రామాన్ని అభివృద్ధి పథంలో నిలుపుతా అంటూ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి గ్రామ సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా మచ్చలేని నాయకుడిగా యువకుడినైన నేను ఓటును అభ్యర్థిస్తూ మీ ముందుకు వస్తున్నాను అంటూ ప్రచారం కొనసాగిస్తున్నాడు బ్యాటు గుర్తు అభ్యర్థి గుర్రాల రాజిరెడ్డి. బ్యాటు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని గొల్లపల్లి ప్రజలను ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నారు.
వాళ్ళందరూ పడద్దు.
మన గొల్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బుగ్గ కృష్ణమూర్తి గారు మన విలువైన ఓట్లని పాల గుర్తుపైన పాల గుర్తుపైన మీ విలువైన ఓట్లని వేద్దాం. బ్యాలెట్ నంబర్ ఎనిమిదిలో ఉన్న పాల గుర్తుకు ఓట్లని వేసి గొల్లపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం రండి. మన గొల్లపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తామని కంకణ బద్దులై వచ్చినటువంటి బుగ్గ కృష్ణమూర్తి గారిని అధిక మెజారిటీతో గెలిపించుకుందాం రండి. ఓటరు మహాశయులారా.
పద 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 పదమంటూ ప్రజాదండు కదిలెనో జనహోరలు ఎగిసెనో, ప్రజాదండు కదిలెనో జనహోరలు ఎగిసెనో, జై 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 అంటూ.
గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు గుర్రాల రాజిరెడ్డి గారు. వారి గుర్తు బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తుకే మన ఓటు, గుర్రాల రాజిరెడ్డికే మన ఓటు.
గొల్లపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నేను మీ గుర్రాల రాజిరెడ్డి, గొల్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ఒక ఆశతో కాకుండా ఒక గొప్ప ఆశయంతో, ఒక ఉన్నత విద్యావంతుడిగా, ఒక యువకుడిగా మీ ముందుకు వస్తూ ఉన్నాను. మీ ఆశీర్వాదంతో నా గుర్తైనటువంటి సీరియల్ నంబర్ మూడు బ్యాటు గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి. నేను చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, నేను ఇక్కడ ఉండట్లేదని కొందరు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఇది నా యొక్క నైతిక విజయంగా నేను భావిస్తూ మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నాను. బాండ్ పేపర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నేను ఎల్లవెల్లా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయడానికి కోసమే ఈ నిర్ణయం తీసుకొని మీ ముందుకు వస్తున్నాను. ప్రజలందరూ ఆశీర్వాదంతో, ప్రజలందరూ అన్ని కులాలు, అన్ని కుల సంఘాలు, అన్ని యువజన సంఘాల నాయకుల యొక్క మద్దతుతో మీ ముందు నిలబడి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ఏ అవసరం ఉన్నా, ఏది ఉన్నా ఎక్కడ ఫైరో లేకుండా డైరెక్ట్ నాతోనే వచ్చి మాట్లాడవచ్చు. మీరు ఏ సమస్య ఉన్నా, ఏ సమస్యకి ఎలా పరిష్కారం చేయాలి, సమస్య యొక్క పరిష్కారానికి కృషి ఎక్కడి నుంచి ఏ నిధులు తీసుకురావాలి, ఎలా అభివృద్ధి చేసుకోవాలనే ఒక తెలిసి ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక ఉన్నత విద్యావంతుడిగా ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి వరకు చదువుకొని మీ ముందు వచ్చి గ్రామ ప్రజల యొక్క సేవ చేయడం కోసం, గ్రామ అభివృద్ధి లక్ష్యం కోసం, ఒక గొప్ప ఆశయం కోసం మీ ముందుకు వస్తూ ఉన్నాను. వేరే ఎవరు ఎన్ని దుష్ప్రచారాలు చేసుకున్నా, ఏది చేసుకున్నా మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నంత వరకు నాకు ఏమి కాదని భరోసా ఇస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను. ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల ఒక పరిష్కారం కోసం కలెక్టరేట్లో కావచ్చు, స్టేట్ ఫండ్ నుంచి కావచ్చు, సెంట్రల్ ఫండ్ నుంచి కావచ్చు, ఎక్కడి నుంచైనా నిధులు రాబట్టగలిగే ఆలోచన పరిజ్ఞానం నా దగ్గర ఉంది. ఆ జ్ఞానం పెంపొందించుకోవడానికి కోసమే యూనివర్సిటీ లెవెల్లో వెళ్ళి చదువుకోవడం జరిగింది. దాన్ని ఉపయోగించుకొని ఆ జ్ఞానాన్ని పంచడం కోసం నా గ్రామ ప్రజలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని ప్రత్యక్ష రాజకీయాలు కొనసాగించాలని ఒక ఒకే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజలందరూ, యువకులు, పెద్ద మనుషులు, కుల సంఘ నాయకులు, అన్ని కుల సంఘాల మద్దతుతోని ఈరోజు నిలబడతా ఉన్నాను. సో మీరందరి ఆశీర్వాదం ఉన్నంత వరకు నేను గట్టి పోటీ ఇవ్వదలుచుకున్నాను, ఇస్తా ఉన్నాను. సో దీన్ని మీ అందరూ ఆశీర్వదించి నా గుర్తైనటువంటి బ్యాట్ గుర్తు పైన ఓటు వేసి మీరందరూ భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే మీ యొక్క ఆశీస్సులతో నేను మీకు అన్ని సేవలు చేసుకోవడానికి కోసమనే మీ ముందుకు వచ్చి నిలబడతా ఉన్నాను. నమస్కారం.